అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో చూద్దాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. ముందు డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. డేట్ చూసుకుంటే మార్చి నెల 19వ తారీఖు 2025, ఈరోజు బుధవారం. మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి దగ్గర దగ్గరగా 1,30,000 బస్తాలు వచ్చినాయండి. అటు కర్ణాటక వైపు కూడా వస్తున్నాయి, కర్ణాటక వైపు వస్తున్నాయి. తెలుగు రాష్ట్రం నుంచి 1,30,000 కొంత స్టాకులు ఉన్నాయి. సరే, ఎంత సరుకులు వచ్చినా ఏ విధంగా ఉన్నా అసలు మార్కెట్లో ఏ రకానికి ఏ ధర జరిగింది, ఇవాళ లోయెస్ట్ ఎంత, హైయెస్ట్ ఎంత, మీడియం ఎంత, మీడియం బెస్ట్ ఎంత అనేది వీడియోలో పూర్తిగా రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా చెప్పడం జరుగుతుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్నప్పుడే లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం 341 మార్కెట్ చూద్దామండి. ఈరోజు 341 క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ అంటే సేల్స్ బాగానే ఉందండి. కాకపోతే డీలక్స్ క్వాలిటీ అనేవి మార్కెట్లో చాలా తక్కువ. ఏ రకానికి సంబంధించి అయినా కానీ, మిర్చి రకం ఏదైనా కానీ డీలక్స్లు, సూపర్ డీలక్స్లు అనేవి చాలా అరుదు, అక్కడక్కడ కనపడుతున్నాయి. 341 మార్కెట్ చూస్తే దేశవాళీ అయితే హైయెస్ట్ మార్కెట్ 14,000 దాకా జరుగుతుంది. లోయెస్ట్ మార్కెట్ 10,000 నుంచి స్టార్ట్ అవుతుంది, అంటే మీడియం క్వాలిటీ. అదే భద్రాచలం అయితే 10,000 కాడి నుంచి మొదలై 13,000 ఎక్కువగా జరుగుతాయి. ఏదన్నా క్వాలిటీ ప్రకారంగా బాగుంటే, సూపర్గా ఉండి, లైట్ రంగు కాకుండా ముదురు రంగు ఉంటే రూపాయి 2 రూపాయలు తేడాతో జరుగుతున్నాయి ఇంచుమించుగా. 34 తర్వాత నెంబర్ 5 కూడా ఇదే మార్కెట్ ఉందండి. ఇటు 10,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ 14,000 దాకా జరుగుతుందండి. డబల్ పట్టి, డబల్ పట్టి అంటే వెడల్పు వస్తుంది కాయ, ముదురు రంగు అంటే చాక్లెట్ కలర్ 14,000 దాకా జరుగుతుంది. మామూలుగా మార్కెట్లో జరిగేది అయితే 341 కానీ నెంబర్ 5 కానీ అటు 10,000 కానించి 12,500, 13,000 రకాలు ఉన్నాయి. అంటే అటు మీడియం, మీడియం బెస్ట్, బెస్ట్లు ఎక్కువగా ఉన్నాయి. డీలక్స్లు చాలా తక్కువగా ఉన్నాయి. తర్వాత బ్యాడిగి రకం అండి, 355 బ్యాడిగి కూడా చాలా తక్కువగా ఉన్నాయండి మార్కెట్లో క్వాలిటీలు. మార్కెట్ పొజిషన్ చూసుకుంటే 10,000 కానించి మొదలై 13,000 దాకా జరుగుతున్నాయి. అదే సింజెంటా బ్యాడిగి అయితే అటు 9,000 కానించి మొదలై 12,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా 8,000లో కూడా అటు కర్ణాటక వైపు తలపరి సైజు తక్కువ, రంగు తక్కువ ఇవి కూడా ఉన్నాయండి. 8,000, 8,000 జరుగుతున్నాయి సింజెంటా బ్యాడిగి. 2043 కూడా ఇంచుమించుగా క్వాలిటీ అనేది అంత క్వాలిటీలు రావట్లేదండి. మార్కెట్ ధర చూసుకుంటే 10,000 కానించి స్టార్ట్ అయ్యి 14,000 దాకా జరుగుతుంది. 3 క్వాలిటీ ఉంటే 14,000 హైయెస్ట్ మార్కెట్ జరుగుతుంది. 2043 10,000 కానించి మొదలై. తర్వాత రకాలు మన తేజ మార్కెట్ అండి. తేజ మార్కెట్లో కూడా ఏ రకమైన కావచ్చండి, టోటల్గా క్వాలిటీ తగ్గింది.
డీలక్స్ రకాలకి అంటే కొద్దిగా క్వాలిటీ ఉన్న రకాలకి స్టడీ మార్కెటే. మీడియం రకాలు, మెత్తకదనాలు, ఈ రకాలన్నీ కూడా మార్కెట్లో హడావుడిగా సేల్స్ అనేది కనపడుతున్నా. చాలా తక్కువ అడుగుతున్నారు, రైతు సోదరులు కూడా ఇవ్వట్లేదు అనుకోండి. సరే, మార్కెట్ ధర చూసుకుంటే తేజ ఇటు 10,000 lowest, highest market deluxe quality 13,200, 300 ఎక్కువగా జరిగితే క్వాలిటీ పరంగా బాగుంటే కనుక 13,500 మార్కెట్ అక్కడక్కడ జరుగుతుందండి. క్వాలిటీ సూపర్ అయితే ఎక్కువగా జరుగుతున్న మార్కెట్ అయితే 13,000, 13,100, 200, అంటే అంతవరకే క్వాలిటీలు ఉన్నాయి. బెస్ట్లో బెస్ట్ ప్లస్లు 34లు. సూపర్ 10 ఉంటే కొంచెం ముదురు రంగు క్వాలిటీ ఉంటే కనుక 13,000 దాకా జరుగుతుందండి. మామూలుగా 34లు అయితే 12 నుంచి 12,500. ఎక్కువగా జరుగుతున్న మార్కెట్ అయితే అటు 9,000 కాడి నుంచి 11,000 క్వాలిటీలు ఉన్నాయి మార్కెట్లో. 334 కానీ సూపర్ 10 కానీ, అంటే కొంచెం రంగు తక్కువ, సైజు ఉన్న రంగు తక్కువ, క్వాలిటీ లేకపోతే 8,000లో కూడా ఉన్నాయండి. ఒక మాట చెప్పాలంటే 34లు అట్లాంటి క్వాలిటీలు అనేవి తగ్గిపోయినాయి కాబట్టి వస్తున్నాయి. తర్వాత రకం బంగారం, బుల్లెట్, ఈ రెండు ఒకే విధంగా ఉన్నాయి మార్కెట్ ధరల్లో. ధర చూసుకుంటే అటు 8,500, 9,000 కానించి హైయెస్ట్ మార్కెట్ 12,000 అండి. ఏదైనా బుల్లెట్ క్వాలిటీ ప్రకారంగా బాగుంది అనుకుంటే ఇంకొక రూపాయి, 2 రూపాయలు, అంటే 12,100, 200. తర్వాత రోమి 26, రోమి 26 క్వాలిటీ ఉంటే హైయెస్ట్ మార్కెట్ అయితే 12,000 దాకా జరుగుతుందండి. అంటే టోటల్గా ఈ 3 రోజులు అయితే ఇదే మార్కెట్ జరుగుతుంది వాస్తవంగా. లోయెస్ట్ అంటే మీడియం క్వాలిటీ 9,000, 9,000 కాంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ రోమి 26 12,000 దాకా జరుగుతుంది. అదే షార్క్ అయితే హైయెస్ట్ మార్కెట్ 11,500 అండి. సన్న కత్తి అయితే తేజ టైప్ అయితే 11,600, 700, 800, క్వాలిటీని బట్టి 12,000, అది కూడా 9,000 కాడి నుంచి మొదలై. తర్వాత 273 కుబేరా, 273 వ్యాపారస్తులు అడుగుతున్నారండి. కాకపోతే క్వాలిటీలు అనేవి లేవు. ఈ సంవత్సరం పంట కూడా అరుదుగా కనపడుతుంది, అంటే కొద్దిగా తగ్గింది. 273 కుబేరా ధర చూసుకుంటే 10,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ 13,000 అండి. 273 కుబేరా 12 నుంచి 12,500 లైట్ రంగు అయితే. 273 ఉందంటే క్వాలిటీ పరంగా 13,000 దాకా వ్యాపారస్తులు నేను కొంతమందిని సంప్రదించి అడిగినప్పుడు ఏమండి 273 quality highest quality rate deluxe quality అడిగితే 12,500 నుంచి 13,000 దాకా జరుగుతుందని చెప్పడం కూడా జరిగింది. కానీ కాకపోతే ఆ క్వాలిటీలు అనేవి మార్కెట్లో లేవు. తర్వాత ఆర్మూరు కూడా టాప్ అయితే 10,500 అండి డీలక్స్ క్వాలిటీ. ఇంకా 10,500 పైన లేదని చెప్పేసి కొంతమంది రైతు సోదరులు కూడా నేను యాడ్లో కొద్దిగా తిరిగినప్పుడు కొంతమంది రైతు సోదరులు కూడా అడగటం జరిగింది. కొంతమంది రైతు సోదరులు నేను కలవటం జరిగింది, వాళ్ళకి చూపించడం కూడా జరిగింది.
టాప్ రేటు 10,500 ఎక్కువగా జరుగుతుంది. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే నాకు ఆ పైన రేటు కనపడలేదండి. అది కూడా 8,500 కాంచి స్టార్ట్ అయ్యి 8,500 కాంచి ఆల్మోస్ట్ స్టార్ట్ అయ్యి 10,500 జరుగుతుంది. ఆ తర్వాత క్లాసిక్ సంఘం ఇవి కూడా అటు 8,000 కానించి 10,000 ఎక్కువగా జరుగుతున్నాయండి. ఏదైనా క్వాలిటీ ప్రకారంగా బాగుంటే 10,100, 200, 300 అట్లా. మిగతా ఈ క్రాసింగ్ సీడ్ రకాలన్నీ కూడా, ఈ క్రాసింగ్ సీడ్లు ఈ రకాలన్నీ కూడా మార్కెట్లో అటు 8,000 కానించి 10,000 దాకా జరుగుతున్నాయి ఈ క్రాసింగ్ సీడ్లు. ఎందుకంటే ఒక రకానికి వచ్చేసి 3-4 రకాలు క్రాసింగ్ ఉంది. అది 341 కావచ్చు, సీడ్ రకాలు ఏదైనా సరే. నాందార్ సీడ్ రకాలు కూడా 8,000 కానించి 10,000 దాకా జరుగుతున్నాయి. ఎరుపు రకాలు అయితే ఈ విధంగా జరిగినాయండి ఈరోజు మార్కెట్లో. తాలు విషయానికి వస్తే తేజ తాలు 6,000, 6,500, 7,000, బాగా రంగులు ఉంటే 8,000 పైన. అదే సీడ్ తాలు అంటే డీడీ తాలు, 341 తాలు, నెంబర్ 5 తాలు, ఇస్మడి తాళన్నీ కూడా అటు 4,000 కానించి 45 కొద్దిగా చల్లదనాలు, మెతకలు, కొద్దిగా నీళ్ళు స్ప్రే చేసి 4,000, 4,500 జరిగితే, కొంచెం రంగున్న తాలు బాగుంటే కనుక 5,500, 6,000 అట్లా పైన జరుగుతున్నాయి. ఎక్కువగా 4,000 కానించి 6,000 ఎక్కువగా జరుగుతున్నాయండి. ఒక మాట చెప్పాలంటే 34 తాలు అయితే 3,000 కానించి 4,000, 4,500, 5,000 లోపు జరుగుతుంది. ఈరోజు అయితే మార్కెట్ ధరలు అయితే ఇట్లానే ఉంది. టోటల్గా అసలు విషయం ఏంటంటే డీలక్స్ రకాలకి స్టడీ మార్కెటే, అంటే క్వాలిటీ ఉన్న మిర్చికి స్టడీ మార్కెటే. మెతక రకాలు, పాల రకాలు, చల్లదనాలు అవి కొంచెం మూమెంటు అంతగా నాకైతే మార్కెట్లో అనిపించలేదు. ఇవ్వండి ఈరోజు అయితే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉండే. నెక్స్ట్ వీడియోలో కొన్ని రకాలతో మళ్ళీ కలుస్తాను మిమ్మల్ని. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.